Hippies అనగానే మనకు వెంటనే ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది. అది విచ్చలవిడిగా సెక్స్, డ్రగ్స్ ఇంకా రెబల్ యాటిట్యూడ్. నిజానికి ఇది కాదు. హిప్పీస్ ప్రపంచం చాలా లోతైనది. హిప్పీలు ఎప్పటికీ వెతికేది లవ్, పీస్ ఇంకా అబ్సల్యూట్ ఫ్రీడమ్. ఈ మూడింటి కోసం వాళ్ళు ప్రపంచం మొత్తాన్నే ఎదిరించారు, గెలిచారు. వీళ్ళు ఏదీ దాచుకోరు, దోచుకోరు, ఎల్లప్పుడూ నిజంలో బ్రతకాలనుకుంటారు. ఇక్కడ హిప్పీస్ అసలు తత్వం ఫస్ట్ ఇది ఒక రకమైన ఫిలాసఫీ. అప్పటి వరకు ఉన్న ట్రెడిషనల్ రూల్స్, సొసైటీ పెట్టిన బౌండరీస్, ఫ్యామిలీ, కల్చర్, రిలీజియన్ చెప్పిన ఇదే చేయాలి అనే నియమాలన్నిటినీ హిప్పీలు ఒకేసారి తుంగలో తొక్కేశారు. అదే వాళ్ళ రెవల్యూషన్. ఒక కొత్త యుగానికి నాంది అయ్యింది. నేచర్తో కలిసి జీవించడం వారి కల్చర్. వాళ్ళు ఆకాశం, గాలి, ఎండ, నేల ఇవన్నీ వాళ్ళకి ఒక హోమ్లా. మనసుకు నచ్చినట్టు, శరీరం కోరినట్టు ఆస్వాదిస్తారు. అదే వాళ్ళ కల్చర్. అండ్ సెక్స్ ఫ్రీడమ్ వారి చూపులో సమాజం సెక్స్ని పాపంగా చూపించినప్పుడు హిప్పీలు దాన్ని హ్యూమన్ ఎక్స్ప్రెషన్గా తీసుకున్నారు. ఫీలింగ్స్ని బంధించడం తప్పు, లవ్ని రూల్స్లో పెట్టడం పాపం అని అన్నారు.
డ్రగ్స్ అంటే వాళ్ళు కొన్ని న్యాచురల్ సిమ్యులేషన్స్ను మైండ్ ఎక్స్పాన్షన్గా చూశారు. వాళ్ళకి అది తప్పు కాదు, అది మనసుకు ఉన్న గోడలను తీసేసే ద్వారం అనుకున్నారు. ఇంకా హిప్పీస్లో ఉన్న గొప్ప కళ ఐసోలేషన్ ఫిలాసఫీ. hippie లైఫ్లో అత్యంత శక్తివంతమైన విషయం ఏంటంటే వాళ్ళు ఎవరితోనూ గుంపులుగా ఉండరు, ఏ సిస్టంతోనూ కలిసిపోరు. చివరికి హిప్పీస్ అనే గుంపు వచ్చినా అక్కడ నుంచి కూడా వాళ్ళు ఒక్కొక్కరుగా దూరం అవుతారు. Because వాళ్ళ తత్వం ప్రకారం మానవుడు ఒంటరిగా ఉన్నప్పుడే పూర్తి స్వేచ్ఛ ఉన్నట్టు. అసలు ఫ్రీడమ్ అనేది క్రౌడ్లో కాదు, ఒంటరిగా ఉన్న చోటే ఉంది అని వాళ్ళు భావిస్తారు. అసలు hippie రెవల్యూషన్ ప్రపంచం యొక్క దృష్టిలో అది విచ్చలవిడిగా అనిపించినా లోపలికి వస్తే అది సెల్ఫ్ డిస్కవరీ. తమంతట తాము ఎవరో కనుగొనే ఒక ప్రయాణం. బౌండరీస్ లేకుండా, రూల్స్ లేకుండా, ఫీలింగ్స్ని అబద్ధం లేకుండా జీవించే ధైర్యం. హిప్పీస్ జీవనం అనేది ఒక ఫ్యాషన్ కాదు, ఒక లుక్ కాదు, అలా అని ఒక లైఫ్ స్టైల్ కాదు. అది ఒక థాట్, మనసు బయటపడే ప్రయత్నం. సమాజం చెప్పిందే జీవితం అని నమ్మకుండా మనసు చెప్పిందే నిజమని నమ్మే తిరుగుబాటు తత్వం.